చదువురాని వాళ్ళు, అవగాహన లేని వైసిపి నాయకులు సాగునీటి ప్రాజెక్టులపై మాట్లాడుతూ ఉంటే బాధేస్తుందని శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి అన్నారు. నంద్యాల జిల్లా పాములపాడు మండల భానకచర్ల క్రాస్ రెగ్యులేటర్ వద్ద నుండి మద్రాస్ కాలువకు, కేసీ కెనాల్కు ఆరు వేల క్యూసెక్ల నీటిని శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి, నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్యలు గంగమ్మకు ప్రత్యేక పూజ చేసి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి, గిత్తా జయసూర్యలు మాట్లాడుతూ గత సంవత్సరం కంటే కూడా ఇరవై ఒక్క రోజుల ముందు ఈ సంవత్సరం నీటిని రైతులకు అందిస్తున్నామని తెలిపారు. చదువులేని, అవగాహన లేని వైసిపి నాయకులు సాగునీటి ప్రాజెక్టులపై విమర్శలు చేస్తుంటే బాధేస్తుందన్నారు. గత ఐదేళ్లలో వైసిపి ప్రభుత్వంలో సాగునీటి ప్రాజెక్టులను నిర్వీర్యం చేశారన్నారు. సినిమా సెట్టింగ్లతోటి నీటిని విడుదల చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. రైతులు కూడా సకాలంలో పంటలు వేసుకుని నీరు వృధా కాకుండా చూడాలన్నారు. చివర్లో పంటలు వేసుకుంటే రైతులు నీటి ఇబ్బందులు పడవలసిందని తెలిపారు.
గంధద్వారాం దురాదర్శానిత్తపుష్టాంగరీషిణీం ఈశ్వరీ ఏకం సర్వభూతానాం తామియోపత్యే శ్రియం శ్రీగంధాం ధారయామి పుష్పై పూజయామి. ఓం కేశవాయ నమః, నారాయణాయ మాధవాయ నమః, గోవిందాయ నమః. అక్షతాం సమర్పయామి. స్థానం పరికల్పయామి. దేవాః తాని కర్మాణి
ముందరకన్నా.
ఇక్కడ పాత సిస్టమ్ ఉంది. ఇది కేసీ కెనాల్ ఎస్కేప్ ఎస్కేప్ కెనాల్కు కేసీ కెనాల్కు నీళ్ళు ఇచ్చే సిస్టమ్ బానకచర్ల నుంచి. ఆ గేట్లు పాడైపోతే వాళ్ళని ఇచ్చే పరిస్థితి లేదు. మన కూటమి ప్రభుత్వం ఏం చేశారని అడుగుతున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు పైన, వాళ్ళ పెద్ద నాయకులు అడుగుతున్నారు, ఇక్కడున్న ఈ నాయకులు పాత ఎమ్మెల్యేలు, అవునా, ఎక్స్ ఎమ్మెల్యేలు వాళ్ళు అడుగుతున్నారు. ఇవన్నీ వచ్చి ఒకసారి పరిశీలిస్తే చూస్తే తెలుస్తుంది. గడిచిన ఐదేళ్లలో ఎప్పుడన్నా ఇటువంటి చోటుకు వచ్చినారా వాళ్ళు? కేవలం అబద్ధాలు చెప్పి, మాయమాటలు చెప్పి, డబ్బును అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని అహంకారంగా ప్రవర్తించినారు. రైతుల పట్ల కానీ, రైతు సమస్యల పట్ల కానీ ఏ రకంగా నీళ్లు వదలాలి, ఎన్ని ఉంటే వదలగలం, ఎట్లా మేనేజ్ చేయాలి దాని వాటర్ సిస్టమ్ అనేది కూడా ఎలాంటి అవగాహన లేదు వాళ్ళకు. ఏం అవగాహన లేకుండా అన్ని మాట్లాడేసేస్తుంటారు. ఎవడో స్క్రిప్ట్ రాసిస్తుంటాడు, స్క్రిప్ట్ ముందర పెట్టుకొని చదువుతూ ఉంటారు. ఫిజికల్గా ప్రాక్టికల్గా ఫీల్డ్ మీదకి వస్తే తెలుస్తాయి. ఏం చరిత్రలు తెలియకుండా ఏం తెలియకుండా మాట్లాడతారు. ఎక్కడ ఎంత ఉంది, ఎన్ని కిలోమీటర్లు ఏ కెనాల్ కూడా తెలియదు, ఎన్నో కిలోమీటర్ల దగ్గర యా తూముందో తెలియదు, ఏం తెలుసు, ఎన్ని గేట్లు ఉండవు, ఒక్కొక్క రెగ్యులేటర్ సిస్టానికి ఎన్ని గేట్లు ఉండవో కూడా తెలియదు, ఆ గేట్ హైట్ ఎంత తెలియదు, మందం ఎంత తెలియదు, అది ఎత్తుతే ఎన్ని నీళ్ళు వస్తాయని తెలియదు. వీళ్ళు కూడా మాట్లాడతారు, బుద్ధి లేని నాయనలంతా, చదువురాని నాయనలంతా. అదే బాధేస్తుంది మాకు. సో మేము అట్లా కాదు. తెలుగుదేశం పార్టీ పుట్టిందే పేద ప్రజల కోసం పుట్టింది, పేద ప్రజల కోసం, రైతాంగాన్ని కాపాడడం కోసం పుట్టింది. ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం జరిగేటట్టు, వాళ్ళంతా సంతోషంగా ఉండేటట్టు చూస్తాం. అంతేగాని అబద్ధాలు మాయమాటలు చెప్పి కాదు. ఈరోజు మళ్ళీ చెప్తా ఉన్నాను, ఇరవై ఒక్క రోజులు పోయిన సంవత్సరం కంటే, పోయిన సంవత్సరం జూన్ ఇరవైకే శ్రీశైలం డ్యామ్ నిండింది, అవునా? జూన్ ఇరవైకే నిండింది. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలం వచ్చి మళ్ళీ జలహారతి ఇచ్చినాం, మళ్ళీ త్వరలోనే వస్తారు. సో ఇవన్నీ కూడా ఎవరి కోసం చేస్తాం? ఒక ముఖ్యమంత్రి గారు పదే పదే వస్తే మనకే మంచిది, అక్కడ ఉన్న సమస్యలు తెలుస్తాయి, తెలుసుకుంటారు. ఆయన స్థానం ఆయన స్థాయిలో అవన్నీ పర్సనల్గా చూస్తే దానికి కావాల్సిన నిధులు మేము అడిగినప్పుడు, మా మా ప్రాంతానికి గురించి అడిగినప్పుడు నిధులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యం రావడం పోవడం, జగన్మోహన్ రెడ్డి కుప్పానికి నీళ్ళు ఇచ్చినట్టు కదా, సినిమా సెట్టింగ్లు వేసినట్టు ట్యాంకర్లలో తెచ్చి కాలువలో పోసి ఎత్తడం, నీళ్ళు అయిపోతే పా జంపు వెనక్కి, ట్యాంకర్లు పోయినాయి, ఆయన పోయినాడు.
సెట్టింగ్ ట్యాంక్ బాహుబలి.
దానికి రానికి కూడా పరదాలు కట్టుకొని మళ్ళా ఆడికి రానికి కూడా పరదాలు కట్టుకొని వచ్చి, అందుకే ప్రజలు ఇంత ఘోరంగా మీకు తిరస్కరించినారు. అది బుద్ధి లేదు. నిన్న కూడా చెప్పిన, అసలు మేము ఎందుకు ఇంత ఘోరంగా ఓడిపోయామో స్వామిని ఎప్పుడైనా సమీక్ష పెట్టుకుంటే కదా అప్పుడు తెలుస్తాయి మన తప్పు లేదనేది. అప్పుడు ప్రజలు ఏ విధంగా పోవాలో ప్రజల్లో కానీ. అట్లా కాకుండా సంవత్సరంలో ఏం చేసినావు ఏం చేసినావు ఏం చేసినావు ఏం చేసినావు రా చూపిస్తామంటే రాలేకుంటున్నారు. ఎవరు ఎవరు రారు? వాళ్ళ పెద్ద నాయకుడు కానించి కింద నాయకుల వరకు అది శాత కాదు ఇళ్లకు. ఊరికే మీడియా ఉంది కదా గొట్టాలు పెడితేనే నాలుగు మాటలు మాట్లాడేది పోతుండేది, అందుకు తప్ప వేరేదేముందే? అది కరెక్ట్ కాదు. ప్రాక్టికల్గా తిరగండి. ప్రతిపక్షంలో మస్తు టైం ఉంటుంది మీకు, ఏ పని బేకారు.
అవునా? తిరిగితే కదా తెలిసేది రైతుల కష్టాలు, ప్రజల కష్టాలు.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడు.